జాతీయ జెండాను గౌరవించాలి, జాతీయ గీతాన్ని ప్రతి ఒక్కరూ ఆలపించాలని మాజీ సైనికుడు కొండోజు సత్యనారాయణ తెలిపారు. ఇందుకోసం జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమంలో పాల్గొనాలని సూచించారు. ఆదివారం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమంలో విద్యార్థులు, పట్టణ ప్రముఖులతో కలిసి మాజీ సైనికుడు కొండోజు సత్యనారాయణ జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 20 కేంద్రాల్లో నిత్య జాతీయ గీతాలాపన ఉదయం 8:30 నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. జాతీయ పతాకాన్ని గౌరవించడంతో పాటు జనగణమనను గర్వంగా పాడాలనేది ఈ కార్యక్రమ ఉద్దేశమని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని సూచించారు. జాతీయ గీతాలాపన సమయంలో ప్రతి ఒక్కరూ ఒక నిమిషం పాటుగా ఆగి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కంటి వైద్య నిపుణులు doctor ACH Pullarao, Kannekanti Kranthi Kumar, Sher Bangla BC hostel warden Lakshmi, Nagabhushanachari, little flower school, mall Bowli school బాలికలు పాల్గొన్నారు.
జాతీయ పతాకాన్ని గౌరవిద్దాం, జనగణమనను గర్వంగా పాడుదామనే నినాదంతో జనగణమన ఉత్సవ సమితి వాళ్ళు నల్లగొండలోని కనీసం 20 సెంటర్లలో నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మా యొక్క విద్యార్థులు ప్రతిదినము స్కూల్కు వెళ్ళే సమయాల్లో ఇక్కడ ఒక నిమిషం సమయం ఇచ్చి జాతీయ గీతాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ రోజున ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర మెడికల్ అపార్ట్మెంటు మెంబరు శ్రీ కంటి వైద్య నిపుణులు డాక్టర్ ఎస్హెచ్ పుల్లారావు గారు, మరియు మేడం శ్రీ లక్ష్మి గారు, మరియు క్రాంతి కుమార్ గారు, మరియు భూషణాచారి గారు, మరియు అంజనా సాయి, మరియు విద్యార్థులందరూ ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వీరందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను.
మన జాతీయ పతాకానికి ప్రతిరోజు కూడా వందనం చేసి మరి ఆ యొక్క జెండాలో ఉన్నటువంటి రంగుల యొక్క ఉద్దేశాన్ని కూడా గుర్తించి తర్వాత ఆ రంగులు తెచ్చినటువంటి మన మహాయోధులు, స్వాతంత్ర సమరయోధులు అందరి యొక్క జీవిత చరిత్రలు కూడా మనం తెలుసుకోవటం మన యొక్క బాధ్యత. ఆ విషయాన్ని గుర్తు చేయడానికి ఈ చిన్నారుల మధ్య ఈరోజు మరి నిత్య ఆ జాతీయ గీతాలాపన కార్యక్రమం ఎవరైతే జనగణ ఉత్సవ సమితి నల్గొండ వారి ఆధ్వర్యంలో చేశారో దాన్ని కనుమరుగు కాకుండా మన పిల్లలందరూ కూడా స్కూళ్ళ తరపున హాస్టల్లో మరి అందరూ కూడా గుర్తు తెచ్చే విధంగా ఈ యొక్క చేయాలని చెప్పేసి ఈరోజు నిజంగా వన్ టౌన్ ఎదుర్కొన్నటువంటి సెంటర్లో యొక్క జాతీయ గీతాలాపన వందనం చేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. దీనికి ఒక ఆర్మీలో రిటైర్డ్ అయ్యి తన యొక్క ప్రతిభను విద్యార్థులకు తెలియజేయాలి, తన యొక్క ప్రతిభను విద్యార్థులకు పంచాలన్న ఉద్దేశంతో మరి సత్యనారాయణ అనే ఒక కార్గిల్ యుద్ధ వీరుడు మన నల్గొండ వాసి కావడం నిజంగా దానికి చాలా సంతోషం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన లక్ష్మి గారికి, క్రాంతి గారికి, ఇక్కడున్న సభ్యులందరికీ కూడా ముఖ్యంగా చిన్నారులకు మరొక్కసారి జై హింద్ తెలియజేస్తున్న. మనలో దేశభక్తి రావాలి, మన రక్తం ఉప్పొంగాలి అంటే దేశభక్తి సందర్భం కాబట్టి అందరూ కూడా ఇది గుర్తుంచుకోవాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
దేశం నాకేమిచ్చిందని అడిగే బదులు దేశానికి నేనేమిస్తున్నా అనేది కొంచెం ప్రశ్నించుకునే విధంగా రోజువారీ దినచర్యలో భాగంగా ప్రతిరోజు ఉదయము జనగణమన ఉత్సవ కమిటీలో ప్రతిరోజు ఉదయం 8 గంటలకు జనగణమన దాని గురించి దేశభక్తిని పెంపొందించే విధంగా ప్రతిరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇటు కార్యక్రమంలో లిటిల్ ఫ్లవర్ స్కూల్ విద్యార్థులు, షేర్బంగ మాల్బౌలి వసతి గృహంలో ఉన్న విద్యార్థులు రోజు మాకు సహకరిస్తున్నందుకు వారికి మాజీ సైనిక ఉద్యోగులు సత్యనారాయణ గారికి, డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పుల్లారెడ్డి గారికి, భూషణ్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈ జాతీయ గీతము పాడడానికి మా పిల్లలు రోజు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. దానికి నేను చాలా గర్వపడుతున్నా సార్.